రఘురామకృష్ణరాజుకి ఎన్నికల వేళ భారీ షాక్ తగిలిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అది ఏంది అంటే గతంలో raguramakrishnaraju cbi ఒక కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఆ కేసు ఏంటంటే ఆయన బ్యాంకులకి అంటే గతంలో ఆయన బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్నారు అనమాట. బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఆ యొక్క బ్యాంకులకి ఆ లోన్లు కట్టలేదనమాట. ఇప్పుడు బ్యాంకుల నుంచి లోన్ తీసుకున్నప్పుడు ఆ బ్యాంకులకి నెల నెల ఇన్స్టాల్మెంట్ ప్రకారం లోన్లు అయితే చెల్లించాలి కదా. ఆ యొక్క లోన్లు చెల్లించకుండా raguramakrishnaraju బ్యాంకులను ఫ్రాడ్ చేశాడు, బ్యాంకులను మోసం చేశాడని చెప్పేసి గతంలో బ్యాంకులు సిబిఐని అయితే ఆశ్రయించడం జరిగింది. సిబిఐని ఆశ్రయించడం వల్ల cbi ఆ యొక్క బ్యాంకుల ఫిర్యాదుతో ఆయన మీద అయితే కేసు నమోదు చేయడం జరిగింది. దాదాపు ఒక తొమ్మిది వందల కోట్లు బ్యాంకుల నుంచి తీసుకొని వాటిని అభివృద్ధి కార్యక్రమాల పేరు మీద తీసుకొని వాటిని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా వాటిని మళ్ళీ బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ యొక్క బ్యాంకులు మళ్ళీ వాటి మీద లోన్లు పొందాడు. లోన్లు పొందడం వల్ల ఆ లాభ చాలా లాభపడ్డాడు raguramakrishnaraju. దీనివల్ల ఏంటంటే బ్యాంకుల్లో అభివృద్ధి కార్యక్రమాల పేరు చెప్పుకొని అలాంటి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు అలా ఆ డబ్బు ఉపయోగించకుండా తన సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకొని, పైగా ఎలా బ్యాంకులకి ఎలాంటి కిస్తీలు అంటే బ్యాంకులకి ఇప్పుడు మనం లోన్ తీసుకొచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఏదైనా మనం ఈఎంఐ కానీ అట్లా కట్టాలి కదా, నెల నెల మంత్లీ కిస్తీలు ఉంటాయి కదా, ఇన్స్టాల్మెంట్ ప్రకారం కట్టాలి కదా. అయితే raguramakrishnaraju వాటన్నిటిని కట్టకుండా బ్యాంకుల్ని ఒక రకంగా మోసం చేశాడు. దీని మీద బ్యాంకులు సిబిఐని ఆశ్రయించడం జరిగింది. సిబిఐని ఆశ్రయించడం జరిగితే ఆ యొక్క కేసు మీద విచారణ చేయొద్దని చెప్పేసి raguramakrishnaraju అయితే బ్యాంకుల నుంచి సుప్రీంకోర్టు నుంచి స్టే తీసుకొచ్చుకుంటూ which CBI విచారణ చేయకుండా తాత్కాలికంగా. అయితే రీసెంట్గా సుప్రీంకోర్టు ఆ యొక్క స్టేని అయితే ఎత్తివేయడం జరిగింది. ఎత్తివేయడం ద్వారా సుప్రీంకోర్టు ఆ స్టేని ఎత్తివేయడం ద్వారా రీసెంట్గా రఘురామకృష్ణరాజుకు ఒక పెద్ద షాక్ తగిలిందని మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆ యొక్క ఫ్రాడ్ మీద, ఆ యొక్క ఫ్రాడ్ కేసు మీద రఘురామకృష్ణరాజుకి ఎలాంటి విచారణ చేయకూడదని అయితే స్టే ఉంది. రీసెంట్గా ఆ స్టేని ఎత్తివేయడం వల్ల ఈ కేసుని ముందుకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి cbi కోరడం వల్ల సిబిఐకి స్వేచ్ఛ వచ్చింది. ఈ సందర్భంగా cbi ఇప్పుడు raguramakrishnaraju మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఏదేమైనా కానీ ఎన్నికల వేళ రఘురామకృష్ణరాజుకి ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా ఎన్నికల సమయంలో పెట్టడం వల్ల ఇప్పుడు ఎన్నికల్లో క్షణాలు ఓట్లేదు కాబట్టి raguramakrishnaraju యొక్క క్రెడిబిలిటీ అనేది పూర్తిగా పోయి పోతుంది. ఎందుకంటే ఇప్పుడు cbi case నమోదు చేయడానికి సుప్రీంకోర్టు స్టే చేసిందంటే ఆయన ఎంతో కొంత ఫ్రాడ్ చేసే ఉంటాడు కదా. అది మరి ఏదేమైనా ఎన్నికల వేళ రఘురామకృష్ణరాజుకి ఒక పెద్ద షాక్ తగిలిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే మరి thank you.